హాయ్ గాయ్స్ అందరికీ and happy new year. Jan 2026 Jan 1 day 1 vlog అనమాట ఇది. సో ఫస్ట్ ఎట్లుందని చెప్పండి, మా అమ్మాయి రౌడీ లెక్క ఉందని చెప్పాను సేమ్ ఎట్లుందో నాకైతే తెలియదు, కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు ఈరోజు ఎక్కడికి వెళ్తారు ఏదని చెప్పండి. డే 1 Jan 1 ఏ వీడియో అప్లోడ్ చేస్తాను, ఏ వీడియో తీస్తాను నాకే తెలియదు. చూద్దాం దేంతో స్టార్ట్ చేద్దామని చెప్పానని. చలో, ఈరోజు మా పెద్దోడు బర్త్డే అనమాట. పెద్దోడు అంటే మనుషుల్లో కాదు, మనలో. మా చిన్నోడు పల్సర్ అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం మేము కొనుక్కున్న బండి యాక్టివా. ఇదే పెద్దోడు. వీడు వచ్చాక చిన్న బండి కొన్నాం. వీడు వచ్చాక నాకు చాలా కలిసి వచ్చింది అనమాట. నా డిగ్రీ టైంలో, ఎంబీఏ టైంలో చాలా హెల్ప్ చేశాడు వీడు. దీని మీద స్విగ్గీ, జొమాటో, ఇంకా ర్యాపిడో చాలా అంటే చాలా చేశాను. నా దగ్గర డబ్బులు లేని టైంలో కూడా వీడితో సంపాదించిన రోజులు అనమాట. నా ఫస్ట్ ఎర్నింగ్ మనీ వీడే. ఇప్పుడంటే ఏదో జాబ్ చేస్తున్నాం కానీ ఇప్పుడైతే మాత్రం నా ఫస్ట్ ఎర్నింగ్ మనీ వీడే. కరెక్ట్గా వీడిని December 25th అయితే తీసుకున్నాను. సో వానికి 25th తీసుకున్నా, ఫస్ట్కి అయితే అన్బాక్సింగ్ చేసాను కాబట్టి వీడి బర్త్డే నేను ఎప్పుడు కూడా Jan 1కే చేస్తాను. సో ఈరోజు వీని బర్త్డే బాగుంది. జస్ట్ ఇప్పుడు బండి గిడగేసి, పాపం పెట్రోల్ లేదంట, మరి పెట్రోల్ కొట్టలేదు మా వాళ్ళు ఎవరు. సో ఇప్పుడు వెళ్ళి పెట్రోల్ కొట్టేసి మా ఓన్ మంచిగా మస్తు చేసి, ఎప్పుడు పూలమాల వేయను, జస్ట్ బండి కడిగేసి బొట్టు పెట్టేస్తాను, అయిపోతుంది అంతే. ఓన్లీ కనుమ రోజు లేదంటే దసరా రోజు అప్పుడు మాత్రమే పూలమాల వేస్తాను. ఎవరి బర్త్డేకి నేను పూలమాల వేయను నా బండికి దేనికి కూడా. అందుకే నీటికి పూలమాల కట్టి ఏమి వేయను, జస్ట్ క్లీన్ చేసి పెట్రోల్ కట్టించేసి అండ్ బొట్టు పెట్టేసి వదిలేస్తా. అండ్ నా వాయిస్ క్లారిటీ ఉంటుంది నాకు తెలుసు, నాకు అక్కడ మైక్ లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి నాకు తప్పదు. తీసుకుంటా మైకు తొందరలోనే. అండ్ మీ అందరికీ కూడా once again happy new year.
అమ్మే బండి అయితే ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట. సో అయితే తీసుకుని వెళ్ళిపోతున్నా, పెట్రోల్ కొట్టించుకుందాం వద్దు అని చెప్పానని. ఆయన అయితే వాటర్ బాటిల్ ఎక్కడ వాటర్ బాటిల్ తీసుకురావాలరా బాబు, మళ్ళీ ఏ బంకులోకి వెళ్ళాలరా అని చెప్పని అయితే చాలా టెన్షన్ పడ్డా స్టార్ట్ అవ్వకపోతే కనుక ఇప్పుడు ఇది. అండ్ ఇక చాలా బంకులు అయితే మాత్రం పెట్రోల్ వాటర్ బాటిల్ అయితే కొట్టరు, తెలిసిన వాళ్ళు కొడతారు, తెలియని వాళ్ళకి అయితే కొట్టరు అనమాట. చాలా అంటే చాలా చోట్ల. అందుకనే కొంచెం టెన్షన్ అయింది. కానీ లాస్ట్కి అయితే మాత్రం బండి స్టార్ట్ అయింది. సో మైత్రివనంలో భారత్ పెట్రోల్ పంప్ ఉంది, అక్కడికి వెళ్ళి అయితే పెట్రోల్ కొట్టించుకుని అయితే స్టార్ట్ అయిపోయినా. అండ్ బంక్ వచ్చేసిన, అక్కడైతే 250 కొట్టమన్నాను. సో ఇక్కడ ఎందుకు వీడియో స్లో అయింది, నాకు అర్థమవట్లేదు ఎందుకు స్లో అయిందని చెప్పానని. అండ్ ఫైనల్గా అయితే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి సేమ్ ప్లేస్లో అయితే పెట్టేసిన. ఇంకా కడిగేసి ఇంకా తుడి చేస్తున్నాను అనమాట బండిని. అండ్ ఈ బండితో నాకు చాలా అంటే చాలా ఎమోషన్ బాండింగ్ ఉంది. చాలా తిరిగా మీడు నేను. నా పెద్ద బండితో పల్సర్తో అంత బాండింగ్ లేదు, కానీ యాక్టివా అయితే చాలా అంటే చాలా బాండింగ్ ఉంది అనమాట. చాలా ప్లేసెస్ తిరిగినాం కష్టంలోని గట్రా అన్నీ కూడా. అండ్ ఇప్పుడైతే ఇదైతే కడిగేసిన, నీట్గా తుడిచేసి సైడ్కి అయితే పెట్టాను. అండ్ సాయంత్రం చూడాలి ఎటు వెళ్ళాలి ఏందని చెప్పానని. సాయంత్రం అయితే బయటికి వెళ్దాం అనుకుంటున్నా టెంపుల్కి అయితే, చూడాలి. మా ఫ్రెండ్ గారు అయితే రమ్మన్నాడు సాయిదీప్, వాడు నేను కలిసి ఇంకెక్కడికి వెళ్తాం ఇంకా ఏం డిసైడ్ కాలేదు, నైట్ వెళ్ళి డిసైడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకేంటి మరి, ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సాయంత్రం వీడియోలో కలుసుకుందాం, బాయ్.